ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు చదువుపై ఆసక్తి పెంచే విధంగా కంప్యూటర్ విద్యను అందిస్తున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం జమీలపేట గ్రామంలోని ప్రభుత్వం పాఠశాలల్లో కలెక్టర్ హనుమంతరావు దీన్ని ప్రారంభించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సపోర్టెడ్ ప్రోగ్రాంను ప్రస్తుతం పైలట్ ప్రాజెక్టుగా ఆరు జిల్లాల్లో అమలు చేస్తుండగా, యాదాద్రి జిల్లా పరిధిలో ప్రస్తుతం తొమ్మిది ప్రాథమిక పాఠశాలల్లో ఈ విద్యా విధానాన్ని అమలు చేస్తున్నారు. కంప్యూటర్ ఆధారిత బోధనతో పిల్లల్లో పఠనాసక్తి పెరుగుతుందని ఉపాధ్యాయులు అంటున్నారు. ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ స్కూల్స్లోనూ కంప్యూటర్ ద్వారా పాఠాలు బోధిస్తుండటంతో తమ పిల్లలకు ఎంతగానో ఉపయోగపడుతోందని విద్యార్థుల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కంప్యూటర్ చేస్తే మంచిగా ఉంది. సార్ వాళ్ళు చేపిస్తుర్రు, మంచిగా ఉంది. స్కూల్ మంచిగా అనిపిస్తుంది. కంప్యూటర్ సార్ వాళ్ళు మంచిగా నేర్పిస్తుర్రు.
నాకు కంప్యూటర్ నేర్పించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ స్కూల్ నాకు బాగా నచ్చింది. ఈ వరకు టెన్త్ క్లాస్ చదువుకొని ఫస్ట్ ర్యాంక్ కొట్టాలని మాకు కోరుకుంటున్నా.
ఇట్లా పిల్లలకి ఈజీగా అర్థమయ్యేటట్టుగా కంప్యూటర్ క్లాస్ ఇవన్నీ అరేంజ్మెంట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. మాకు ఇన్ని రోజులు అయ్యో ప్రైవేట్కి పంపించలేక పంపించలేం కదా అని బాధ ఒకటి మనసులో ఉండేది సార్. ఈ అది కూడా మాకు అనేది తీరిపోయింది. ఎందుకంటే ఇప్పుడు కంప్యూటర్స్ అవగాహన అనేది పిల్లలకు కూడా కల్పిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
ఏఐ ఇంట్రడ్యూస్ చేసింది మన యాదాద్రి జిల్లాలో తొమ్మిది స్కూళ్ళల్లో, ప్రైమరీ స్కూళ్ళల్లో ఈ ప్రోగ్రాం ఇంట్రడ్యూస్ జరిగింది. ఈ ప్రోగ్రాం ప్రధాన ఉద్దేశము పిల్లలు ఎవరైతే ఇంగ్లీష్, తెలుగు చదవలేకపోతున్నారో, మ్యాథ్స్ చేయలేకపోతున్నారో వాళ్ళ కోసమని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది.